రాష్ట్రంలో అందరికంటే అడ్వాన్స్ గా ప్రకటించిన టికెట్ అది. క్యాండిడేట్ ఆయనేనని మరోసారి బల్లగుద్ది చెప్పిన సీట్ అది. అయితే ఆ క్యాండిడేటే అక్కడ ఉంటారా, మారతారా? అదేంటి అధినేతే చెప్పాక అడ్డేముంది అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆ ఓ సీట్ విషయంలో తెర వెనుక హై డ్రామా నడుస్తోంది. ఫైనల్ గా అక్కడ ఏం జరగబోతోంది? మాటే ముఖ్యం అనుకుంటారా, మనసు మార్చుకుంటారా?
అధినేత ప్రకటనే ఫైనలా? కోట్ల ఫ్యామిలీ తెరపైకొస్తుందా? డోన్ అభ్యర్థిపై డోలాయమానం. ఇప్పుడు అందరి దృష్టి డోన్ పైనే. ఎందుకంటే ఏపీలో మొట్టమొదటి అభ్యర్థిని టీడీపీ అధినేత ప్రకటించింది అక్కడి నుంచే, అది కూడా బహిరంగ సభలో. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి గట్టి మొగుడు దొరికాడంటూ ధర్మవరం మన్నే సుబ్బారెడ్డిని డోన్ టీడీపీ అభ్యర్థిగా రెండేళ్ల క్రితమే ప్రకటించారు చంద్రబాబు. ఏపీలో పార్టీ మొదటి అభ్యర్థిని అది కూడా బహిరంగ సభలో ప్రకటించడం అదే మొదటిసారి. అంతేకాదు, ఏడాది తర్వాత ప్యాపిలి సభలో కూడా మరోసారి ఆయన పేరునే ప్రకటించారు చంద్రబాబు. ధర్మవరం సుబ్బారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. స్వయానా పార్టీ అధినేతే ప్రకటించడంతో ఇక అదే ఫైనల్ అని అంతా అనుకుంటున్నారు. టికెట్ విషయంలో క్లారిటీ వచ్చేయడంతో డోన్, ప్యాపిలి, బేతంచెర్ల మండలాలలో ప్రచారం కూడా చేసుకుంటున్నారు సుబ్బారెడ్డి. కానీ ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో డోన్ అభ్యర్థి సుబ్బారెడ్డేనా లేక మరో మార్పు ఏదైనా ఉంటుందా అన్న చర్చ మొదలైంది. కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఐదు దశాబ్దాలుగా కోట్ల కుటుంబం పోటీ చేస్తూ వస్తోంది. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ఈసారి కర్నూలు ఎంపీగా కాకుండా నంద్యాల జిల్లాలోని డోన్ నుంచి పోటీ చేయిస్తారన్న ప్రచారం జోరందుకుంది. ఈ ప్రచారాన్ని అటు పార్టీ కానీ ఇటు సూర్యప్రకాష్ రెడ్డి కానీ ఖండించలేదు. అభ్యర్థిగా అధినేత ప్రకటించిన సుబ్బారెడ్డి కూడా దీనిపై సైలెంట్గానే ఉన్నారు. వాస్తవంగా డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కోట్ల, కేఈ కుటుంబీకులే పోటీ చేస్తూ వస్తున్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వైసీపీ నుంచి వరుసగా రెండుసార్లు విజయం సాధించడంతో కేఈ కుటుంబం డీలా పడింది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని కేఈ ప్రతాప్ ఇప్పటికే ప్రకటించారు. కేఈ కోట్ల కుటుంబీకులను డోన్ బాధ్యతలు తీసుకోవాలని గతంలో టీడీపీ అధిష్టానం కోరింది. అయితే వారు ఆసక్తి చూపకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్టీ పోటీ నామమాత్రమే అయింది. ఆ తర్వాతే టీడీపీ అధినేత చంద్రబాబు ధర్మవరం మన్నే సుబ్బారెడ్డిని డోన్ అభ్యర్థిగా ప్రకటించారు. కానీ ఆ ప్రకటన తర్వాతే కోట్ల, కేఈ కుటుంబాల్లో అంతర్మథనం మొదలైందంటున్నారు. డోన్లో అధినేత అభ్యర్థిని ప్రకటించాకే కేఈ కుటుంబ మద్దతుదారులు తెరపైకొచ్చారు. కేఈ కుటుంబమే పోటీ చేయాలని అనుచరులు ఒత్తిడి తెచ్చారు. కేఈ ప్రభాకర్ డోన్ నుంచి పోటీ చేస్తానని స్వయంగా ప్రకటించారు. మరికొందరు కూడా డోన్ అభ్యర్థి విషయంలో బహిరంగ వ్యాఖ్యలు చేయడంతో కొందరిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది టీడీపీ అధిష్టానం. ఇదే సమయంలో కేఈ లేదా కోట్ల కుటుంబాల్లో ఎవరో ఒకరు పోటీ చేయాలనే వాదన తెరపైకొచ్చింది.
ఈ చర్చ మొదలైన తర్వాతే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని డోన్ నుంచి పోటీ చేయించాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇదే గనక జరిగితే కర్నూలు పార్లమెంటు, ఆలూరు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న కోట్ల సుజాతకు టికెట్ల విషయంలో ఇబ్బంది రావచ్చు. వాస్తవంగా డోన్ నుంచి పోటీకి సుముఖంగా లేరట కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. ఐదు దశాబ్దాలుగా కోట్ల కుటుంబీకులే కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ వస్తున్నారు. ఆ ఆనవాయితీనే కొనసాగించాలనుకుంటున్నారట సూర్యప్రకాష్ రెడ్డి. పైగా డోన్ నంద్యాల జిల్లాలో ఉండడం ఆయన అనాసక్తికి మరో కారణమంటున్నారు. కోట్ల కుటుంబ మద్దతుదారులు కూడా సూర్యప్రకాష్ రెడ్డి ఎంపీగానే పోటీ చేయాలని కోరుకుంటున్నారట. కోట్ల కుటుంబానికి డోన్ సీటు ఇచ్చి కర్నూలు ఎంపీ సీటులో సామాజిక సమీకరణాలతో అభ్యర్థిని మార్చాలన్న ఆలోచనతో ఉంది టీడీపీ. ఈసారి ఎంపీ టికెట్ బీసీలకివ్వాలన్న వ్యూహంతో ఉంది విపక్ష పార్టీ. డోన్ సీటు కోట్లకిస్తే కేఈ కుటుంబీకులు కూడా అభ్యంతరం చెప్పకపోవచ్చని భావిస్తున్నారు. ఒకవేళ సూర్యప్రకాష్ రెడ్డి డోన్ నుంచి పోటీ చేస్తే అధినేత అభ్యర్థిగా ప్రకటించిన సుబ్బారెడ్డి పరిస్థితి ఏంటని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒక్క సీటు పోయినా పర్వాలేదు గాని బహిరంగ సభలో చేసిన ప్రకటనను చంద్రబాబు వెనక్కి తీసుకోరు అన్న వాదన కూడా వినిపిస్తోంది. ప్రకటించిన మొదటి టికెట్ ఇవ్వలేకపోతే ప్రత్యర్థులు దాన్ని ప్రచారాస్త్రంగా మలుచుకుంటారని టీడీపీలో మరో వర్గం వాదిస్తోంది. మొత్తం మీద చంద్రబాబు ఇచ్చిన మొదటి టికెట్ హామీ అమలవుతుందా? సుబ్బారెడ్డికి టికెట్ ఖాయమేనా? కోట్ల కుటుంబం కోసం మార్పు తప్పదా? దీనిపై ఎవరి లెక్కల్లో వారున్నా జరుగుతున్న ప్రచారాల్లో నిజమెంత అనేది కొన్ని రోజుల్లోనే క్లారిటీ వస్తుంది.